లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి PRP meditation ఛానల్ని. గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి.
సార్, నాకు first question sir,
First question, yes.
అసలు ఈ పుస్తకాన్ని ఎందుకు చదవాలి?
ఎందుకు చదవాలి? ఇంతసేపు రామాయణం అంతా అయిపోయినా రాముడు సీత ఎందుకు అని అడిగినట్టుంది, అవునా కదా? నా గంటన్నర సేపు ఇంట్రడక్షన్ ఇచ్చా ఎందుకు పుస్తకం అని.
జ్ఞానం.
అండ్ సార్, మా యంగ్స్టర్స్ ఉన్నారు సార్.
అవును,
ఇప్పుడు వీళ్ళందరూ అంటే okay, they are forty fifty plus. So యంగ్స్టర్స్కి నేను ఈ బుక్ సజెస్ట్ చేస్తే why should I suggest this book?
యంగ్స్టర్స్కి ఆనందం వద్దా? ఏ వద్దా? అవునా కదా? యంగ్స్టర్స్ కూడా కావాలి. ఆనందం అవసరం లేని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి చివరి శ్వాస వదిలే వారి వరకు ప్రతి మనిషికి ఆనందం కావాల్సిందే. ఇందాక మనం ఆల్రెడీ అనుకున్నట్టు ప్రతి మనిషి ఆనందం కోసమే తెలిసి కానీ తెలియకుండా కానీ వెతుకుతున్నారు. మన యంగ్స్టర్స్ కూడా, మన యంగ్స్టర్స్ కూడా మన కదా. నేను కూడా యంగ్స్టర్గా ఉన్నప్పుడే వచ్చాను. ఎప్పుడు సెవెంటీన్ ఇయర్స్ ఏజ్లో వచ్చాను. ఆల్రెడీ నువ్వే నువ్వే చదివావు కదా. నైంటీ ఫైవ్లో నేను ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడు వచ్చా. దేనికోసం వెతుక్కుంటూ వచ్చా? ఆనందాన్ని వెతుక్కుంటూ వచ్చా. ఆ టైంలో నేను సూసైడ్ చేసుకుందామనే స్టైల్లో ఉన్నా, ఆ ఐడియాలో ఉన్నా. నేను ఇంజనీరింగ్ సీట్ సాధించా, కానీ కొన్ని ర్యాగింగ్ల వల్ల, కొన్ని డిస్టర్బెన్స్ల వల్ల చాలా డీప్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చచ్చిపోదాం అనుకుంటూ ఇంక ఆనందం ఏ లేదా, ఆనందానికి దారి దొరకదా, ఆత్మవిశ్వాసానికి దారి దొరకదా అనుకున్న పరిస్థితుల్లో ధ్యానంలోకి వచ్చి భద్రసారి చెప్పినట్టు యోగుల పుస్తకాలు చదివి అప్పుడు భిన్నంగా ఆలోచించడం మొదలు పెట్టడం వల్ల నేను ఈరోజు హ్యాపీగా ఉంటూ అందరికీ అదే జ్ఞానాన్ని పంచుతున్నా. సో యంగ్స్టర్స్ అందరికీ అసలు ఇంపార్టెంట్, భిన్నంగా ఆలోచించు ఫస్ట్ ఇంపార్టెంట్ యంగ్స్టర్స్కే. ఎందుకంటే నేను కూడా యంగ్స్టర్గా ఉన్నప్పుడే ఈ శాస్త్రాన్ని జ్ఞానాన్ని నేర్చుకున్నా. ఆ తర్వాతనే అందరికీ నేర్పించడం మొదలుపెట్టా. పెద్దవాళ్ళు నువ్వు అన్నట్టు ఆల్రెడీ ఒక వయసు అయిపోయింది, అవునా కదా? మనం బెంజ్ కారు కొన్న తర్వాత ఎన్ని రోజులు నడుపుతామండి? బెంజ్ కారు కొన్నాక ఎన్ని రోజులు నడుపుతావమ్మా? ఉదాహరణ బెంజ్ కారు కొన్నావు కష్టపడి, ఎప్పుడు నడుపుతావు? వెంటనేనా లేకుంటే పదేళ్ళు ఇరవై ఏళ్ళ తర్వాత? అవునా కదా? సో అలాగే binnamga alochinchu మనం తీసుకున్న తర్వాత ఎప్పుడు చదువుకోవాలి? డెబ్బై ఏళ్ళ వయసు తర్వాతనా? వెంటనే. మనకి ఆధ్యాత్మికత అన్నది ఇప్పుడే కావాలి, జీవిత చివరి అంచుల్లో కాదు. ఆధ్యాత్మిక జ్ఞానం అంటే బెంజ్ కారు కొన్నాను సార్, ఇది అంతా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి ఒక పదేళ్ళు ఆగి నడుపుతాను, ఇరవై ఏళ్ళు ఆగి నడుపుతాను కాదు.
ఆధ్యాత్మిక జ్ఞానం అంటే బెంజ్ కారు నడపడం నేర్చుకోవడం లాంటిది. మన జీవితాన్ని ఎలా నడపాలి మనకందరికీ తెలియదు. మనం తెలుసు అనుకుంటూ డ్రైవింగ్ నేర్చుకోకుండా నడుపుతున్నాం. మనకు ట్రాఫిక్ రూల్స్ తెలియదు, నడిపేస్తాం, ఏమవుతుంది? బెంజ్ కారు అయినా యాక్సిడెంట్ అవుతుంది. నేను అమెరికాకి వెళ్ళాను, నాకు ఇక్కడ డ్రైవింగ్ తెలుసు, కానీ నాకు ఇక్కడ బాగా ఒక ముప్పై ఏళ్ళ నుంచి డ్రైవింగ్ చేస్తున్నా, ఇరవై ఏళ్ళ నుంచి డ్రైవింగ్ చేస్తున్నా అని చెప్పేసి అమెరికాకి వెళ్ళి ఆ డ్రైవింగ్ లైసెన్స్ కోసం అప్లై చేసి అటెండ్ అయ్యా, ఫెయిల్ అయ్యా. ఎందుకు? అక్కడ డ్రైవింగ్ రూల్స్ నేను నేర్చుకోలేదు. బాబు నీకు అర్హత లేదని పంపించేశారు. ఎందుకంటే నాకు అక్కడ శాస్త్రం తెలియదు. అలాగే మనము భూమి మీదకి వచ్చాం, మనకు ఆధ్యాత్మిక శాస్త్రం తెలియదు, నడిపేస్తున్నాం, మనకేదో దెబ్బలు తగులుతుంది, దానికి కారణం ఇంకొకరు అంటున్నాం. డ్రైవింగ్ రూల్స్ తెలిసిన వాళ్ళు తప్పు ఇంకొకటి తెలియదు. మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశారు కదా, అవునా కదా? అవునా, రూల్స్ తెలియకుండా డ్రైవింగ్ చేస్తే అయిపోయింది. తప్పు ఎవరిది? రూల్స్ తెలుసుకోని వాడిదే. అలాగే భిన్నంగా ఆలోచించే జ్ఞానం కావచ్చు, ఆధ్యాత్మిక జ్ఞానం ఎవరైనా సరే చిన్నప్పటి నుండే యూ యూత్గా ఉన్నప్పుడు కాదు, ఊహ తెలియని వయసు నుంచే ధ్యానం నేర్పిస్తే అప్పుడు వాళ్ళ జీవితకాలం వాళ్ళ డ్రైవింగ్ వాళ్ళు, వాళ్ళకు వాళ్ళు సృష్టికర్తలు అవుతారు. అందుకే తప్పనిసరిగా ప్రతి యువకుడికి, ప్రతి పిల్లవాడికి, భూమి మీద ఉన్న ప్రతి మనిషికి భిన్నంగా ఆలోచించే అవసరం అని అందరికీ పంచుతున్నాం. అదేమ్మా, ఇంకా ఏదైనా క్వశ్చన్ ఉందా?
Thank you sir. Sir, ఈ పుస్తకం మీరు రాసే టైంకి మీ మోటివేషన్ ఏంటి సార్? అంటే ఈ పుస్తకం నేను ఖచ్చితంగా ప్రపంచానికి ఇవ్వాలి అన్న దానికి వెనక రీజన్?
నేను పుస్తకం రాయడానికి కారణం పబ్లిక్ డిమాండ్. అప్పటికి నేను కొటేషన్లు రాశాను, కొన్ని వేల కొటేషన్స్ రాశాను. అలాగే అప్పటికి చాలా వీడియోలు చేశాను. ఒక్కొక్క లైన్ ఒక్కొక్క చోట ఉంది, అవునా కదా? నేను కొన్ని వేల కొటేషన్, అక్కడ ఒక కొటేషన్, ఇక్కడ ఒక కొటేషన్, ఎక్కడెక్కడో ఉంది. అప్పుడు చాలామంది చదివి చాలా బాగున్నాయి సార్, ఈ కొటేషన్ల ద్వారా మా జీవితం చాలా బాగుపడింది, ఇవన్నీ ఒక చోట ఉంటే మేము చదువుకోవడానికి ఇంకా ఈజీగా ఉంటుంది కదా అని ఒక ఆరు నెలల సంవత్సరం చాలామంది నా వెంట పడ్డారు, అడిగారు, మీరు రాకపోతే మేమే మీ కొటేషన్లన్నీ తీసుకొని ఒక బుక్ తయారు చేస్తామని అడిగారు. లేదు లేండి, మేమే రాస్తానని చెప్పేసి నేను ఈ ముప్పై ఏళ్ళలో ఉదాహరణకి పత్రిసార్ దగ్గర ఇలాంటి గురువులందరూ యోగుల దగ్గర నుంచి ఏదైతే నేర్చుకున్నానో అది సులభంగా అందరికీ అందించాలి. మన తల్లిదండ్రులంతా మనకేం చేస్తారు, వాళ్ళు కష్టపడినట్లు మనకు కష్టపడకూడదని మనకు అన్నీ సంపాదించి పెడతారు, అవునా కదా? patriji gnanam కోసం ఎంతో కష్టపడ్డాడు. ఆయన పడిన కష్టం ముందు మన కష్టం నథింగ్. ఆయన ఏం చేశాడు, అరటిపండు ఒలిచినట్టు తీసి మన ధ్యానము, జ్ఞానము, పిరమిడ్ సొసైటీ పుస్తకాలు అన్నీ ఒలిచి మనం ఆయనలాగా కష్టపడకూడదు అని సులభంగా మనకి బుద్ధత్వం రావాలి, సులభంగా జ్ఞానం కావాలి, సులభంగా మనము జీవితంలో ఆనందంగా జీవించాలి అనే ఒక లక్ష్యంతో ప్రతి మనిషికి బుద్ధత్వాన్ని చాలా ఈజీగా అందించాలని patriji ట్రై చేశారు. అవునా కదా? ఆయన బుద్ధుడిగా కష్టపడడానికి చాలా చాలా కష్టపడ్డారు, బుద్ధిగా తయారవడానికి చాలా కష్టపడ్డారు. అంతా వద్దు మనకు, ఎలాగైతే తల్లిదండ్రులు ఎలాగ అయితే ఆలోచిస్తారో మన పిల్లలు అంతగా కష్టపడకూడదని, అలాగే ప్రతి సీనియరు, ప్రతి జ్ఞాని, ప్రతి బుద్ధుడు, ప్రతి యోగి, ఇక్కడ ఉన్న యోగులందరూ తమ కోసం తాము ఏమి చేసుకోలేదు, తమ కోసం తాము చొక్కా కూడా కొనుక్కోలేదు. కానీ ఈ ప్రపంచానికి బుద్ధత్వాన్ని, ఆ జ్ఞానాన్ని సులభంగా అందించాలని అందరూ ప్రయత్నించారు. అలాగే నేను కూడా ముప్పై ఏళ్ళు సార్ దగ్గర నేర్చుకున్నా, తెలుసుకున్నా. అదంతా నేను పడినంత కష్టము మీరు పడకుండా ఉండాలని, నేను ఏడ్చినంతగా మీరు ఏడవకూడదని, నేను బాధపడినంతగా మీరు బాధపడకూడదని, నేను ఎన్నో రకాల పరిస్థితుల్లో ఎన్నో రకాలుగా సార్ ఎన్నోసార్లు లైవ్లో చూశారు. కొన్ని కొన్ని ప్రాబ్లం ధ్యానమాచకాల్లో రకరకాల సమస్య, ఆ రకరకాల సమస్యలను ఎలా ఎదుర్కొన్నాము అనగదా, దానికి ఇంకొకరు కారణం అని కాకుండా నేను ఎలా కారణము అనగదా, దానికి నన్ను నేను ఎలా మార్చుకోవాలి అనేది నేను తెలుసుకొని నాకు అర్థమైనది ఇంకొకరు అంత కష్టపడకుండా ఈజీగా ఉండడానికి కోసం ఈ పుస్తకం రాశాను. అంటే మీ మార్గం, నా చుట్టుముట్టు ఉన్న వాళ్ళ మార్గం సులభం కావడం కోసం ఈ పుస్తకం రాయడం జరిగింది. మీరు ఇంకా సులభంగా ఆనందంగా ఉండడానికి, మీరు ఇంకా ఈజీగా ఆనందంగా ఉండడానికి, మీరు ఇంకా ఆడుతూ పాడుతూ ఆనందంగా ఉండడానికి నేను పుస్తకం రాయడం జరిగింది.
Thank you sir. Sir ఇంకొక క్వశ్చన్, జీవితంలో కష్టాలు ఉండటం సహజమే కానీ బాధలు ఉండటమే అసహజం. కష్టానికి బాధకి మధ్య వ్యత్యాసం ఏంటి సార్?
కష్టము, బాధ మనం రెండు ఒకటే అనుకుంటూ ఉంటాం, అవునా కదా? ఎందుకంటే మనకు ఒక కష్టం వచ్చిన వెంటనే బాధ వస్తుంది. మనం గమనిస్తే కష్టం ముందు వచ్చిందా, బాధ ముందు వచ్చిందా? అవునా కదా? కష్టం ముందు వచ్చింటది. కష్టానికి బాధకి తేడా ఏంటండి? కష్టము అంటే భౌతికమైన ఒక సిచ్యువేషన్, అవునా కదా? ఇప్పుడు మైక్ పని చేయలేదు అనుకోండి, కష్టం, అవునా కదా? మైక్ ఒక అర్ధగంట పని చేయకపోతే నాకు కొంతసేపటి తర్వాత బాధ వేస్తుంది, మీకు అందరూ కూడా వినడానికి బాధ వేస్తుంది. మైక్ పని చేయకపోవడం అనేది ఒక సిచ్యువేషన్, అది ఒక భౌతికమైన సిచ్యువేషను, అవునా కదా? మరి మైక్ పని చేయకపోతే ధ్యానమే లేదా? మైక్ పని చేయకపోతే మనం క్లాస్ చెప్పుకోలేమా? ఒక వందేళ్ళ కిందట మైకులు ఉన్నాయా? ఆ యోగులందరికీ మైకులు ఉన్నాయా? మనం ఎందుకు ఏడుస్తున్నాం? వాళ్ళకి లేని మైకులు మనకెందుకంట?
అవునా కదా? మనకి మైక్ పని చేయకపోతే అబ్బా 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 ఇంక ఈ టెక్నాలజీ వేస్ట్, ఇది వేస్ట్, అది వేస్ట్, ఈ అరేంజ్మెంట్ సరిగ్గా చేయలేదు, ఈ మాస్టర్స్ మంచోళ్ళు కాదు, ఈ అడ్మిషన్ చేసేవాళ్ళు సరిగ్గా లేదు, వీళ్ళకి అడ్మిషన్ తెలియదు. మనం వెంటనే ఏం చేస్తామంటే అందరినీ నిందించడం మొదలు పెడతాం. మన బాధకి ఇంకొకరు కారణము. మైక్ లేని కాలంలో ఉన్నాం, బస్సు లేని కాలంలో ఉన్నాం, టెక్నాలజీ లేని కాలంలో ఉన్నాం. అప్పుడు అందరూ ఆనందంగా ఉన్నప్పుడు మనం ఎప్పుడు ఇప్పుడు ఎందుకు ఆనందంగా ఉండడం లేదు అంటే బాధ అన్నది మనము కష్టంలోనే సృష్టించుకుంటున్నాం మన ఆలోచన విధానం ద్వారా. బాధ అనేది మానసికము, కష్టం అనేది ఒక భౌతికము. ఇందాక అనుకున్నాం కదా, మన తల్లి మన తాతలు ముత్తాతల కాలంలో అన్నమే లేదు, జావా తాగి బతికారు. జావా ఇప్పుడు కూడా మనం జావా తాగి బతుకుతున్నాం ఆరోగ్యం కోసం. తిరిగి తిరిగి మళ్ళీ జావాకే వచ్చాం ఏం సార్? అప్పుడు జావా అంటే చాలా కష్టంగా భావించేవాళ్ళం, తిండి లేక జావా తాగుతాం. ఇప్పుడు జావానే కావాలి మనకు ఆరోగ్యానికి. అప్పుడు వాళ్ళు జావా తాగిన ఆనందంగా తాగారు. ఇప్పుడు మనకు ఏం బాధగా ఆనందం లేదు, మనకు ఆరోగ్యం కావాలని జావా తాగుతున్నాం. అప్పుడు కష్టం కానిది ఇప్పుడు మనకు కష్టం అయిపోయింది. మనం గమనిస్తే చూసే విధానంలోనే బాధ ఉంది, ఉన్న సిచ్యువేషన్లో బాధ లేదు. అప్పుడు ఉన్న కష్టాలు మనకి ఇప్పుడు లేవు, కానీ బాధలో ఉన్నాం. ఎందుకంటే బుర్ర బా ప్రాబ్లం అంతా బుర్రలోనే ఉంది. బాధ అనేది మానసికము, కష్టము నిజము. రాముడికి లేవా కష్టాలు? ఇక్కడ ఉన్న వాళ్ళలో యోగుల్లో ఎవ్వరికి లేవా? మనం ఏమైనా చెప్తే మీరు ఆనందంగా ఉండండి అంటే మీకేం సార్, మీరు ఇంజనీరు, మీ కారు ఉంది, మీరు అమెరికా పోయించారు, మీకు మంచి ఉద్యోగం ఉంది, బాగా సెటిల్ అయిపోయారు. పెళ్లి కాని వాళ్ళకి అడిగితే మీకేం సార్ పెళ్ళి అయింది, ఇల్లు లేని వాళ్ళకి అడిగితే మీకేం సార్ ఇల్లు ఉంది కాబట్టి ఆనందంగా ఉంటారు. ఆ మీకేం సార్ పత్తి సార్ చిన్నప్పుడు దొరికారు కాబట్టి ఆనందంగా ఉంటారు అనే వాళ్ళు కూడా ఉన్నారు ఈ మధ్యకాలంలో. ఆ మీకంటే పత్తి సార్ ముప్పై ఏళ్ళకి దొరికాడు కాబట్టి మీరు ఆనందంగా ఉన్నారు. మరి పత్తి సార్ నాకు ఒక క్లాస్ మీకు ఒక క్లాస్ సపరేట్ చెప్పారా? ఇప్పటికైనా పత్తి సార్ చెప్పిన పుస్తకాలు ఉన్నాయి కదా, ఇప్పటికైనా పత్తి సార్ చెప్పిన వీడియోలు ఉన్నాయి కదా, మరి చదివి ఆనందంగా ఉండొచ్చు కదా. ఎవరిని ఆపారా? లేదే. ఆ మీకేం లే అంటే మనకు నిజంగా ఆనందంగా ఉండడం ఇష్టం లేదు, మనం బాధగా ఉండాలని డిసైడ్ అయిపోయాం. సో ఇక్కడ అందరికీ కష్టాలు ఉన్నాయి, కష్టాలు లేని వాళ్ళు ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ఎవరిని అడిగినా ఒక మంచి సినిమా తీయొచ్చు. ఈసారి అడిగితే ఒక సినిమా, నిన్ను అడిగితే ఒక సినిమా తీయొచ్చు, నన్ను అడిగితే ఒక సినిమా తీయొచ్చు, ఈసారి అడిగితే ఇంకో సినిమా తీయొచ్చు. ఎవరి జీవితం తీసుకున్నా కూడా అది ఒక సినిమా లాంటిదే. సినిమా కష్టాలు ఉన్నాయి కదా. ఎవరైనా అడగండి, బయటికి చెప్ప, బయట నవ్వుతుండొచ్చు, లోపల అన్ని విప్పి తీస్తే పొట్ట విప్పి చూడ పురుగులే ఉంటాయి. ఎవరి పొట్టనే విప్పండి పురుగులే ఉంటాయి. కానీ ఎవరు ఆనందంగా ఉంటారంటే యో యోగులు ఆనందంగా ఉంటారు.
కష్టం ఉం-, ఉండడం సహజమే, కానీ బాధగా ఉండడం అసహజం. అంటే బాధ అనేది మన నిర్ణయం. మనం బాధగా ఉండాలని నిర్ణయించుకుంటామా? ఇందాకన్నా ఆనందంగా ఉండాలని నిర్ణయించుకుంటామా? ఎస్, అయిపోయింది. కష్టమున్నా ఆనందంగా ఉంటాం, మన సంబంధం లేదు. కష్టాలు బయట ఉన్నాయి, లోపల లేవు. బాధ లోపల ఉంది. సో మనమే డిసైడ్ చేసుకోవాలి. బాధ అనేది అసహజము. కష్టం వేరు, బాధ వేరు. బాధ మన చేతుల్లో ఉంది, కష్టం ఒక్కోసారి మన చేతిలో ఉండొచ్చు, లేకపోతే ఆ సార్కి ఏదో అప్పులు అయ్యాయి, ఇప్పుడు ఏం చేయలేం. అలాగే ఈ సార్కి అప్పులు అయ్యాయి, ఆ సార్కి అప్పులు అయ్యాయి, మనం ఏం చేయలేం ఇప్పుడు. అది బయట దాన్ని మార్చుతామో తెలియదు, మార్చమో లేదు. కానీ ఆనందంగా ఉండాలా లేదా మనమే డిసైడ్ చేసుకోవాలి. ఈ కష్టాలు మార్చొచ్చు, మార్చలేకపోవచ్చు. ఈ అప్పులు ఈరోజు తీరొచ్చు, తీరకపోవచ్చు. అలాగే కొడుకు క్యాన్సర్ వచ్చింది, రాత్రి రాత్రి వామ్ పట్ట అంటే క్యాన్సర్ పోతుంది ఏంటి? ఆ? నేను ఎలా అంటే మీ క్యాన్సర్ పోదు. కానీ ఆనందంగా ఉండాలి ఉన్నంత రోజులు. మా అక్కకు ఒకసారి చచ్చిపోయే చాలా హెల్త్ ప్రాబ్లం వచ్చింది. హైదరాబాద్ అంతా తిరిగాను. ఉమ్, హైదరాబాద్ అంతా తిరిగి అన్ని డాక్టర్లు అడిగాను. ఏ డాక్టర్ చెప్పినా ఏం, ఏం చేయలేము, వారం రోజుల కంటే ఎక్కువ బతకదన్నారు. అప్పుడు ఏం చేశానంటే మా అక్క దగ్గరికి వెళ్ళి, అక్క ఏం ప్రాబ్లం లేదు, చిన్న ప్రాబ్లమే, ఆ? ఏదో సూది వేసుకుంటే తగ్గిపోతుందంట. అవును అంతేనా? ఆ, అంతే అంతే అన్న. అయితే కావాలంటే ఏమంటే కొద్ది రోజులు రెస్ట్ తీసుకో, ఆ, పిరమిడ్ కింద ధ్యానం చేసుకో అని చెప్పా. డాక్టర్లు ఏమో వారం రోజులు పోతా ఉన్నారు. ఈ పక్కన వాళ్ళంతా మా అమ్మ, మా బావలు, మా బంధువులంతా ఏం రా అట్లా చెప్తున్నావు, మీ అక్కకి నిజం చెప్పొచ్చు కదా, నిజం చెప్తే వారం రోజులు కాదు ఇప్పుడే పోతుందని చెప్పి. వారం రోజులు పోతావు అంటా నిజం నిజం చెప్పాను అనుకోండి ఏమవుతుంది, ఇప్పుడు పోతుంది. ఎందుకు వచ్చిన బాధ, ఆమె నిజం చెప్పకపోతే వారం రోజులు హ్యాపీగా ఉండని, హ్యాపీగా బతకని అని మా అక్కకి ఆ, మా డాక్టర్ దగ్గరికి క్రిటికల్ కేర్ డాక్టర్స్ అని ఉంటారు. క్రిటికల్ కేర్ చాలా క్రిటికల్గా ఉన్న వాళ్ళకి బాధ కాకుండా కొన్ని మెడిసిన్స్ ఇస్తారన్నమాట. ఆ మెడిసిన్స్ ఇప్పించాను ఆమెకి, శరీరానికి ఇబ్బంది లేకుండా సుఖంగా ఏమైతే అది కానీ సుఖంగా సుఖంగా ఆమెకి ఏం పెయిన్ లేకుండా ఉండడానికి టాబ్లెట్స్ అన్ని ఇప్పించి, ఆ, ఈరోజు నీ టాబ్లెట్స్ వేసుకో, హ్యాపీగా పిరమిడ్ కింద ధ్యానం చేసుకో అని ఇంట్లో పెట్టేసి వచ్చా. ఆరు నెలలైనా ఏం కాలే ఆమెకి, ఆనందంగా ఉంది. రోజు ఫోన్ మాట్లాడుతున్నా హ్యాపీగా బాగానే ఉందిరా నాకు, నాకు బాగుంది. ఎందుకంటే లేదు. ఆ తర్వాత ఆరు నెలల తర్వాత కూడా ఏం కాలేదు. ఏమైంది ఈ నగరానికి, మళ్ళీ నా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళా. నా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే అప్పుడు ఏ సర్జరీ చేసినా ఏం బాగా కాలేదనే వాళ్ళు, ఇప్పుడు బాగానే ఉంది మీ అక్కకి, ఏమైంది, ఇప్పుడు సర్జరీ చేస్తే బతికే అవకాశం ఉంది అని అప్పుడు సర్జరీ చేసి. అంతకుముందేమో మారు చనిపోతుందన్న, వారం రోజులకు పది రోజులకు పోతుందన్న, ఆరు నెలలైనా ఏమీ కాలే. ఎందుకంటే ఆమెకి ఏమీ తెలియదు, ఆమెకి ఏం తెలియదు, ఆమె పోతుందని ఆమె తెలియదు.
ఆమె ఆనందంగా ఉంది, హ్యాపీగా ఉండడం డిసైడ్ అయింది. ఎందుకంటే నా తమ్ముడు చెప్పాడు కదా, మా తమ్ముడు చెప్పాడు, నేను చెప్పే ఏం కాలేదు నాకు, ఏం కాలేదు నాకేం కాలేదు నాకేం కాలేదు. సో ఒక మంచి ఆలోచన, ఏదో పెళ్లి చేస్తే ఏమంటారు, వెయ్యి అబద్ధాలు ఒక పెళ్లి చేయొచ్చినట్టు ఒక అబద్ధం ఆడి మా అక్కని బతికిచ్చేసి డాక్టర్ దగ్గర తీసుకెళ్తే సర్జరీ చేస్తా అన్నారు, చేసి చేశారు. మూడేళ్ళు బతికింది. ఆ తర్వాత మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో పోతా అన్నది మూడు సంవత్సరాల వరకు బతికింది. ఆ మూడు సంవత్సరం కూడా హ్యాపీగా అలా కుర్చీ మీద కూర్చొని హ్యాపీగా పొద్దున్న సాయంత్రం వరకు మధ్యాహ్నం వరకు మధ్యాహ్నం మేము మాట్లాడుతూనే ఉన్నా. అప్పుడప్పుడు అక్క నాకు డౌట్ వచ్చింది, మా అక్క చనిపోతుందని డౌట్ వచ్చింది నాకు. పొద్దున్నే ఫోన్ చేశా, అక్క నువ్వు అర్జెంటుగా హాస్పిటల్ దగ్గరికి వెళ్తే, ఏ నాకేం బాగానే ఉందిరా, నేను ఎందుకు పోవాలి ఇప్పుడు అనింది. మధ్యాహ్నం ఫోన్ చేశా, సాయంత్రం ఫోన్ చేశా, సాయంత్రం హ్యాపీగా ఇలా కూర్చొని అలాగే పోయింది. హ్యాపీగా హ్యాపీగా బాధగా పోలేదు, హ్యాపీగా పోయింది మా అక్క. మరి చావు కష్టం కదా, ఈ ప్రపంచంలో చావు కంటే పెద్ద కష్టమైన పని లేదు. మరి ఎందుకు హ్యాపీగా వెళ్ళలేదు? ఇలా చాలా మంది గురువులు తీసుకుంటే హ్యాపీగా వెళ్ళారు. సో భౌతికమైన సిచ్యువేషన్స్ కష్టమే, కానీ మానసికం అనేది మార్చుకోవాలి. మానసికం మన చేతుల్లో ఉంది, ఆలోచనలు మన చేతుల్లో ఉన్నాయి. రాత్రి రాత్రి ఆమె యొక్క హార్ట్ ప్రాబ్లం నేనేం తీర్చలేకపోయినా, కానీ చిన్న టాబ్లెట్ ఇచ్చా, ఆ నీకేం కాలేదు, నమ్మేసింది, ఆనందంగా ఉంది. మూడు సంవత్సరాలు ఉంది, మూడు సంవత్సరాలు బతికింది అది. సో మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి, మనకు కష్టాలు ఉండొచ్చు కాక, కానీ బాధగా ఉంటామా ఆనందంగా ఉంటామా అన్నది మన నిర్ణయం అది. ఓకేనమ్మా, thank you very much. Next మైక్లో అడగండి.
అంతా మన మంచికే అనడానికి కారణం ఏంటి సార్?
అంతా మన మంచికి అనుకోవద్దు, పర్వాలేదులేండి. అంతా మన ఏడుపుకే అనుకుందాం, ఏమవుతుంది? ఏడుపు వస్తుందా ఆనందం వస్తుందా? ఏడుపు వస్తుంది. అలాగా ఈ ఊర్లో ఎవరు మంచోళ్ళు లేరు, నా బ్రతుకింతే. ఆ చిన్నప్పుడు నేను కూడా అలాగే కొత్తలో తొంభై ఐదులో ధ్యానానికి వచ్చినప్పుడు ఆ మనసు గతి ఇంతే, మనిషి గతి ఇంతే, మనసున్న మనిషికి బ్రతుకు లేదంతే అని పాడుకుంటూ తిరిగేవాడిని. మరి అలా అనుకోవడం వల్ల మీకైనా లాభం ఉందా? మనకి ఏం కావాలి? లాభసాటి వ్యాపారం కావాలి. అలాగే మనం ఏదో విధంగా ఆనందంగా ఉండాలి. మనకు ఒక అద్భుతమైన కొటేషన్ ఉంది, ఒక లైన్ ఉంది, కొటేషన్ కూడా కాదు, ఒక మంచి సూత్రం, యద్భావం తద్భవతి. మన భావాలు ఎలా ఉంటే మన భవిష్యత్తు అలాగే ఉంటది. నేను ఇలాగే ఏడ్చుకుంటూ తిరిగాను, ఏడ్చుకుంటూనే తిరిగాను.
ఎవరో మంటలు రగిలించారు అనుకుంటూ, మరెవరో అందుకు బలి అయ్యారు అనుకుంటూ, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం అనుకుంటూ తిరిగిన అలాగే ఏడ్చుకుంటూ కుల్లి కుల్లి ఏడ్చుకుంటూ తిరిగాను. ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చానో అంతా మన మంచికే అని అర్థమైంది. అంతా మన మంచికే అని ఎట్లా అంటావు సార్? నాకు కష్టాలు ఉన్నాయి కదా అనా కదా, అది ఎట్లా మంచిది అనా కదా. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నాకు జరిగినదే. నేను చిన్నప్పటి నుంచి ఊహ తెలిసినప్పటి నుండి నేను ఇంజనీర్ కావాలి కావాలి కావాలి, అది కూడా టాప్ యూనివర్సిటీస్లో నాకు ఇంజనీరింగ్ సీట్ రావాలి అని నా కోరిక. దానికోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డా. కష్టపడి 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 నాకు ఇంజనీరింగ్ సీట్ వచ్చింది. కానీ నాకు కర్నూలులో పుల్లారెడ్డి కాలేజీలోనే వచ్చింది. నేను చాలా ఏడ్చా. నాకు డిప్రెషన్లో పోవడానికి వన్ ఆఫ్ the reason అదే. నేనేమో ఏ ఆర్ఈసీ వరంగల్లోనో ఏ ఐఐటిలోనో ఎక్కడో చదువుదామని జీవితం అంతా దానికి అర్పించా. ఇరవై నాలుగు గంటలు నా సినిమాలు చూడలేదు, పెళ్ళికి పోలే. మా అక్క పెళ్ళి కూడా ఐదు నిమిషాలు వెళ్ళా నేను. నా పెళ్ళి కూడా ఐదు నిమిషాలే చేసుకున్నా. మా అన్న పెళ్ళిళ్ళకు కూడా నేను ఐదు నిమిషాలే పోయా. నేను ఎవరి పెళ్ళిళ్ళకు పోను, ఏమీ చేయను, నాకు ధ్యానం తప్ప వేరే తెలియదు. నాకు అప్పట్లో ఇంకా ధ్యానానికి ముందు ఆ చదువు చదువు చదువు. మా అక్క పెళ్ళి టెన్త్ క్లాస్లో ఏ నేను రానన్నా. సొంత అక్క నాకు బాగా ఇష్టమైన అక్క, ఇందాక చెప్పా కదా చనిపోయిన అక్క, ఆ పెళ్ళి అంటే కూడా ఐదే నిమిషాలు వెళ్ళాను. ఎందుకంటే ఎగ్జామ్, అది కూడా ఎప్పుడు రేపు ఎగ్జామ్ కాదు, మూడు నెలల తర్వాత ఎగ్జామ్. మార్చిలో పెళ్ళి ఎగ్జామ్స్ అయితే జనవరిలో మా అక్క పెళ్ళి అయితే పోలేదు. ఎందుకంటే నాకు ఎగ్జామ్స్ ముఖ్యం, నాకు చదువు ముఖ్యం, మా అక్క కాదు అని. కానీ మరి అలాంటి వాడికి నాకు అంతగా ఏ నాకు ట్రై చేసి ట్రై చేసి ట్రై చేస్తే ఆఖరికి పుల్లా కర్నూలులో పుల్లారెడ్డి కాలేజీలో వచ్చింది. ఎంత బాధ వేస్తుంది, ఎన్ని వదులుకున్నా, మా అక్కని వదులుకున్నా. కానీ ఆరు నెలల తర్వాత అదే చాలా మంచిది అని అర్థమైంది. ఎందుకు తెలుసా? అక్కడే ఆరు కరెక్ట్గా మూడు నెలల తర్వాత పత్రిసారి పరిచయం అయ్యాడు. అదే నేను ఏ ఆర్ఈసీ వరంగల్లోనో ఏ ఐఐటీలో చేయంటే నాకు పత్రిసారి పరిచయం కావడానికి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పట్టేది. నాకు పదిహేడేళ్ళ వయసులో పత్రిసారి ఎలా పరిచయం అయ్యాడంటే ఆ బాధగా ఉండి ఏడ్చి ఏడ్చి చీ నాకు ఈ కాలేజీలో వచ్చింది, ఈ ఊర్లో వచ్చింది అని ఏడ్చి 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 దీనికి ఏదైనా మార్గం కనుక్కుందామా ఈ ఏడుపు నుంచి బయటికి రావడానికి అని ఎత్తుక్కుంటూ ఎత్తుకుంటూ పోతే ఆడ పత్రిసారి ఉన్నాడు. ఆ పత్రిసారి అక్కడే ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాడు. నాకు కనపడలేదు ఎప్పుడు పత్రిసారు. సారు సెవెంటీ ఫైవ్లో వచ్చాడు కర్నూలుకి, అక్కడే సెటిల్ అయిపోయాడు, అక్కడే ఉద్యోగం, అక్కడే జాబ్, అక్కడే అంత లైఫ్. సెవెంటీ ఫైవ్లో వచ్చి నేను సెవెంటీ సెవెన్లో పుట్టా. నేను పుట్టక ముందే సార్ అక్కడ రెడీగా ఉన్నాడు. రామకృష్ణ పరమహంస ఎదురు వివేకానంద కోసం ఎదురు చూసినట్టు నేను నేను పుట్టక ముందే సార్ అక్కడ ఉండి ఎప్పుడు వస్తాయి ఏత నా కొడుకు వీడికి ధ్యానం చెప్దాం.
అదే నాకు కర్నూలులో పుల్లారెడ్డి కాలేజీలో సీటు రాకుండా సీటు ఇంకెక్కడో వచ్చి ఉంటే నేను ఆనందంగా ఉండేవాడిని, సుఖంగా ఉండేవాడిని, ఆనందంగా సుఖంగా ఉండేవాడిని. ఐఐటీలో వచ్చి సుఖంగా ఉండేవాడిని, అవునా కదా? ఇలా ఆ రోజు నేను చాలా ఏడ్చా, చాలా బాధపడ్డా, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయా, చచ్చిపోదాం అనుకున్నా. ఆ చచ్చిపోదాం అనుకుంటూ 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 చావకుండా ఉండడానికి ఏదైనా మార్గం వెతుకుదామా అని ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ వెళ్తే ఆ రోజు అనుకోకుండా సార్ కనబడ్డాడు. నా జీవితం మొత్తం మారిపోయింది. నా జీవితమే కాదు, కొన్ని లక్షల మంది జీవితాలు మారాయి. ఆ రోజు నాకు చచ్చేంత బాధ వచ్చింది, కానీ మంచికే వచ్చింది. మనం అనుకున్న మంచి కాదు, మనం అనుకున్న మంచి ఐఐటి, మనం అనుకున్న మంచి ఐఏఎస్, మనం అనుకున్న మంచి ఏదో టాప్ స్కూల్లో మార్కులు అవి. కానీ ఆత్మ అంతకంటే వేరే ఎక్కువ మంచి కోరుకుంది. ఇక రెండు ఉన్నాయి కోరికలు, ఒకటి ఆత్మ కోరిక, రెండు మనస్సు కోరిక. మనసు ఇక్కడ లౌకికంలో ఉన్న షర్ట్లు, ప్యాంట్లు, వస్తువులని కోరుకుంటుంది. ఆత్మ ఎప్పుడు ఆత్మ పురోగతిని మాత్రమే కోరుకుంటుంది. అదే దానికి మంచి. ఎన్ని కోట్లు ఇచ్చినా ఆత్మ పురోగతి రాదు. ఐఐటీలో చదివినా ఆత్మ పురోగతి రాదు, ఐఏఎస్ అయినా ఆత్మ పురోగతి రాదు. ఒక యోగి దగ్గరికి చేరినప్పుడే, ఒక జ్ఞాని దగ్గరికి చేరినప్పుడే, ఒక జ్ఞాన మార్గంలో నడిచినప్పుడే మనకు ఆత్మ పురోగతి వస్తుంది. సో మనకు కష్టం రావడం మంచిదే, లేకుంటే మన మాట వినము. మన మాట వినకుండా అహంకారంతో అజ్ఞానంతో మనం ఏం చేస్తామంటే నేను నేను నేనే అహంకారంలో అజ్ఞానంలో జీవిస్తాను. నాకు కష్టం రావడం వల్లనే ఒక సరైన మార్గం దొరికింది. కాబట్టి అంతా మన మంచికే. బంగారు ఒక ఆభరణంగా తయారు కావాలంటే కొలిమిలో, మన మన కొలిమిని గురించి బాగా తెలుసు, కొత్తగూడెం వాళ్ళకి తెలుసు, అంటే తెలంగాణ వాళ్ళకి తెలియదు. బొగ్గుతో కొలిమి ఎట్లా కలుపుతుంది, కరెంట్ రావాలి మనకి థర్మల్ పవర్ స్టేషన్లో. బొగ్గు కాలాలి కదా. ఏ కాలం సార్, కానీ నాకు కరెంట్ కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? నేను కాలను సార్, కానీ నాకు మంచి ఆభరణం కావాలంటే ఎక్కడి నుండి వస్తుంది? మన బుర్రలో ఒక కోరిక ఉంటుంది కాబట్టి అది మంచి కాదు, ఇది మంచి, అది మంచి, ఇది మంచి, అది మంచి అని. కానీ మన అంతరాత్మ ప్లానింగ్ ఒకటి ఉంటుంది, స్కెచ్ వేరే ఉంటుంది, మన ఇన్నర్ సెల్ఫ్ స్కెచ్ వేరే ఉంటుంది, మన లైఫ్ పర్పస్ వేరే ఉంటుంది. దాన్ని బట్టి మన తోలు ఒలిచి మన ఏడిపించి, కాబట్టి మన తోలు తెలిసి అన్ని తీసి చివరికి ఒక మంచి మార్గంలో పెట్టడానికి మనకు ట్రై చేస్తుంది. కాబట్టి అంతా మన మంచికే. పెళ్ళి అయితే మంచిది, కాకపోతే ఇంకా మంచిది అనగా, ఇల్లుంటే మంచిది, లేకపోతే ఇంకా మంచిది, కారు ఉంటే మంచిది, లేకపోతే ఇంకా మంచిది అనగా, పుడితే మంచిది, ఇంకా మంచిది అలాగే. మా నాన్న రాత్రి ఒకసారి పడుకున్నాడు, పొద్దున్న లేవలేదు. మంచిదే కదా, మంచిదే కదా. మా నాన్న రాత్రి ఒకసారి ఒకసారి పొద్దున్నే వచ్చాడు. కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వచ్చారు హైదరాబాద్. ఫోన్ చేశారు, నేను హైదరాబాద్లో ఉన్నా, ఆఫీస్లో ఉన్నా. ఫోన్ చేస్తే నేను బిజీగా ఉన్నా నాన్న, మళ్ళీ కలుస్తా అన్న, అంతే, కలవలే.
వాళ్ళు మా ఇంటి ఎదురుగానే, సారీ కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎం ఆఫీస్ ఎదురుగానే మా ఇల్లు ఉంటుంది. అది పిలిచాడు ఆయన, కొంచెం పని ఉండి, అరే పని మీద వచ్చా కలుద్దాం ఉంటాం అన్నట్టు, లేదు నేను బిజీగా ఉన్నా మళ్ళీ కలుస్తా అంటే సరే నేను వెళ్ళిపోతున్నా అన్నాడు, వెళ్ళిపోయాడు అంతే. మంచిదే. రాత్రి పడుకున్నాడు, పొద్దున్న లేవలేదు. Seventy five seventy seventy eight years. అంతకంటే మంచి సేవ ఎక్కడి నుంచి వస్తుంది? మంచిదే కదా. ఎన్ని డాక్టర్ల దగ్గర తిరిగినా ఏం చేసినా కూడా రాత్రి పడుకుని పొద్దున పోయే మెడిసిన్ అయితే కనిపెట్టలేదు ఇప్పటి వరకు, అలా కదా. అలాంటి మధ్య అలాంటి అలాంటి మందు కనిపెట్టలేదు. రాత్రికి రాత్రి పోయే హ్యాపీగా పోయే మందు కనిపెట్టలేదు. ఆయన ఎన్నో సాధించాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎంతో తిరిగాడు, ఎంతో జీవితాన్ని చూశాడు. ఇంకా అంతకంటే ఇంకేం కావాలి? మా నాన్న పోయాడు అని ఏడిస్తే మళ్ళీ తిరిగి వస్తాడా? రాడు కదా. ఆయన ఆదర్శంగా తీసుకుని నేనేం చేయాలి, ఆయన ఎలా బ్రతికాడు నేను ఎలా బ్రతకాలి, ఆయన ఎలా జీవించాడు నేను ఎలా జీవించాలి, ఆయన మనకి ఇచ్చిపోయిన gnanam ఏంటి, ఆయన మనకి ఇచ్చిపోయిన విలువలు ఏంటి, ఆయన మనకి ఇచ్చిపోయిన జీవన విధానం ఏంటి, అది కావాలా మనకు? ఆ ఆయన గురించి ఏడవడం కావాలా? ఆయన మనకు నేర్పించిన సూత్రం ఏంటి అంటే, ఎన్నో సంవత్సరాలు ఆయన ధ్యానం గురించి చెప్పాను. నాన్న ధ్యానం చేయి, నాన్న ధ్యానం చేయి అంటే, ఆ రేపు చేద్దాం లేరా, ఎల్లుండి చేద్దాం లేరా, పోస్ట్ పోన్ చేస్తూనే మన రేపు అనేది లేకుండా పోయింది. ఆఖరికి మన జీవితంలో ఎంతో మంది చూస్తూనే ఉంటాం, మనం మారం, ఆ రేపు మారదాం, ఎల్లుండి మారదాం, అవతల ఎల్లుండి ధ్యానం చేద్దాం, ఇప్పుడు కాదు, రేపు అనేది లేదు అనే విషయాన్నే ప్రతి చావు మనకు నేర్పిస్తూ ఉంది, ప్రతి మరణం మనకు నేర్పిస్తుంది. రేపు లేదు నాయన, ఏదైనా ఉంటే ఈ రోజే ఆనందంగా ఉండాలంటే ఎప్పుడు ఆనందంగా ఉండాలండి? ఆ ఈ రోజే ఆనందంగా ఉండాలి, ఇప్పుడే ఆనందంగా ఉండాలి. నేను రేపు ఆనందంగా ఉంటాను సార్, బర్త్డే వచ్చిన తర్వాత ఆనందంగా ఉంటారు. బర్త్డే ఎప్పుడు వచ్చేది, మనం ఎప్పుడు ఆనందంగా ఉండేది? నేను పెళ్లి చేసుకున్న తర్వాత ఆనందంగా ఉండాలి, పెళ్లి ఎప్పుడు చేసుకున్నా ఎప్పుడు ఆనందంగా ఉండేది? నా భార్య మారిన తర్వాత నా మొత్తం సంసారంలో కలతలు గొడవలు అన్నీ పోయిన తర్వాత అప్పుడు ఆనందంగా ఉండాలి. ఎప్పుడు సంసారం? సంసారం ఒక చదరంగం, మారదు అనగా మారడానికి గ్యారంటీ లేదు. ఈ చదరంగంలో ఎప్పుడు ఎవరు గెలుస్తారో తెలియదు, ఎప్పుడు ఎవరు పోతారో తెలియదు. ఇప్పుడు గెలిచినట్టుగా అనిపిస్తుంది మనకి ఈ చదరంగంలో, రేపు పొద్దున మళ్ళీ మన మీద ఇంకో టోపీ పెడతాడు, ఆ టోపీ మనం గ్యారంటీ లేదు. కాబట్టి ఎప్పుడు ఎందుకు ఆనందంగా ఉండాలి? ఇప్పుడే ఆనందంగా ఉంటాను, ఇప్పుడే ఇక్కడే. దానికోసమే అంతా మన మంచికి అనే ఒక క్లారిటీతో ఎప్పుడున్న ప్రతిదీ మంచిదే, ఏదైనా కానీ మంచిదే, మంచిది కానిది ప్రపంచంలో ఏది లేదు. మన బుర్ర పక్కన పెడితే ప్రతిదీ మంచిదే అనేసి అర్థమవుతుంది. Yes, thank you very much.